మామ, తలనొస్తుంది, టీ తాగుదాం పదరా.
పోదాం పోమా.
ఏమైంది?
ఎక్కువ వేస్తున్నాను కాలుకి.
అయితే నీకు ఖచ్చితంగా వెరికోస్ వెయిన్స్ అనే ప్రాబ్లం ఉండొచ్చు.
అవునా? మరి దీని సొల్యూషన్ ఏంట్రా?
ఈ ప్రాబ్లంకి సొల్యూషన్గా మన కర్నూలులో అవిస్ వాస్కులర్ సెంటర్ వాళ్ళు అయితే ట్రీట్మెంట్ అయితే ఇస్తున్నారు. మనం అయితే వెళ్దాం పద.
ఇంతకు ముందు ఈ ప్రాబ్లం ఉన్న ప్రతి ఒక్కరు హైదరాబాద్, బెంగళూరు లాంటి మహానగరాలకు వెళ్లాల్సి వచ్చేది. ఇప్పుడు మనలో కానీ మనకు తెలిసిన వాళ్ళలో వెరికోస్ వెయిన్స్ జబ్బు ఉన్న ప్రతి ఒక్కరికి, first of all varicose veins అంటే
కానీ మనకి కాళ్ళలో నరాలు ఉబ్బి మెలితిరిగి ఉండడం, కాలు బరువుగా అనిపించడం, మన కాళ్ళ రంగు మారడం, మన కాళ్ళల్లో మనకి
దురద, వాపు వంటి లక్షణాలు ఎక్కువగా ఉండడంతో ఈ వ్యాధి తెలుస్తుంది. మన ఈ అవీస్ హాస్పిటల్లో వెరికోస్ వ్యాధి తీవ్రతను తెలుసుకునే నాలుగు వేల ఐదు వందల రూపాయలు వర్తు గల డాప్లర్ స్క్రీనింగ్ ఎఫెక్ట్ ను ఈ హాస్పిటల్లో మన కోసం ఉచితంగా అందిస్తున్నారు. ఈ స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా వెరికోస్ వ్యాధిని మరియు దాని ఎఫెక్ట్ ను తెలుసుకోవడంతో పాటు మనకు కావాల్సిన ట్రీట్మెంట్ ని తెలుసుకోవచ్చు.
మనకు
ఇక్కడ ట్రీట్మెంట్ లో ప్రత్యేకంగా ఎటువంటి ఆపరేషన్ లేకుండా అండ్ ఎటువంటి సర్జరీ లేకుండా కేవలం థర్టీ టు ఫార్టీ మినిట్స్ లో ఈ వెరికోస్ వ్యాధిని పూర్తిగా నయం చేసి మరీ అందిస్తున్నారు. కేవలం ఒక్క రోజులోనే మనకి ట్రీట్మెంట్ ని అందిస్తూ ఇప్పటికే యాభై వేల మందికి పైగా హ్యాపీ పేషెంట్స్ అయితే సంపాదించుకున్నారు. మా వాడికి ఫ్రీ డాప్లర్ స్క్రీనింగ్ ఎఫెక్ట్ లో ఎటువంటి వెరికోస్ వెయిన్స్ లేదని తెలిసి మీరు తెలుసుకోవాలన్నా, మీ వ్యాధిని నయం చేసుకోవాలన్నా లేట్ చేయకుండా దగ్గరలో ఉన్న ఆఫీస్ హాస్పిటల్ కి వచ్చేయండి.
తెలిసింది.
Address first floor, Nihal Centre, beside Jagadish Mall Complex, Birla Compound, Kurnool.